బీసీ రిజర్వేషన్ల అంశంపై ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ రేపు ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్ వేదికగా మహాధర్నా నిర్వహించనుంది. ఈ ధర్నాలో కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పాల్గొంటారని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసం వెంకటేశ్వర్లు తెలిపారు. మహాధర్నా ఏర్పాట్లను బీజేపీ నేతలు చింతల రామచంద్రారెడ్డి, ఆనంద్ గౌడ్, ఎన్వి సుభాష్లతో కలిసి ఆయన పరిశీలించారు. ధర్నా చౌక్ వేదికగా కాంగ్రెస్, బీఆర్ఎస్ బీసీలకు చేసిన మోసాలను బహిర్గతం చేస్తామన్నారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ఇచ్చిన అన్ని హామీలను ప్రభుత్వం అమలు చేయాలని కాసం డిమాండ్ చేశారు.
కామారెడ్డి డిక్లరేషన్ బీసీ డిక్లరేషన్ కాదు, అది ముస్లిం డిక్లరేషన్ గా దాన్ని గుర్తించి బీసీలకు కాంగ్రెస్ పార్టీ తీరని ద్రోహం చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది. దీని విషయమై రేపు బీసీలకు సంబంధించినటువంటి కామారెడ్డి డిక్లరేషన్ ని వెంటనే తూచా తప్పకుండా అన్ని అంశాలను అమలు పరచాలా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్న పది శాతం బీసీలలో కలిపి కాంగ్రెస్ పార్టీ బీసీలకు ద్రోహం చేస్తా ఉంది. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ అంతకు ముందుకు స్థానిక సంస్థల ఎన్నికల్లో కేసీఆర్ చేసినటువంటి అటువంటి ద్రోహాన్ని, ఈ రెండు కుట్రలను కూడా రేపు ఇందిరా పార్క్ సాక్షిగా మహాధర్నా పటాపంచలు చేయబోతా ఉన్నాం. వీళ్ళ యొక్క నిజ స్వరూపాన్ని బయట పెడతా ఉన్నాం. కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని బీసీలు, మేధావులు, వివిధ కుల సంఘాల నాయకులు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ యొక్క ధర్నా కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, మరొక కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారు, పార్లమెంటు సభ్యులు, శాసన సభ్యులు, రాష్ట్ర పదాధికారులు, ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా పాల్గొంటారు. ఓబీసీ మోర్చా నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నడుస్తా ఉంది. అందరూ కూడా పాల్గొని ఈ యొక్క ధర్నాని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.